Hi friends, how are you all? Welcome back to our channel Laxmi Raj Vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. యాక్చువల్గా మనందరికీ కాస్త బాధ కలిగించే విషయం ఏంటంటే శ్రావణ మాసం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. అయితే ఈ శ్రావణ మాసం అయిపోవడం అనేది కొంతమందికి బాధ అయితే కొంతమందికి సంతోషం అండి. ఎందుకో మీకు తెలిసే ఉంటుంది కదా, ఈ శ్రావణ మాసంలో చాలామంది ఇళ్లలో నాన్ వెజ్ అయితే తిననివ్వరండి. సో నాన్ వెజ్ ప్రియులు ఎవరైతే ఉన్నారో ఎప్పుడెప్పుడు శ్రావణ మాసం అయిపోతుందా, ఎప్పుడు నాన్ వెజ్ తిందామా అని వెయిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈ శ్రావణ మాసం కంప్లీట్ అవ్వడం అనేది నిజంగా చాలా పెద్ద గుడ్ న్యూస్ అండి. ఇక అదొక్క విషయాన్ని పక్కన పెడితే శ్రావణ మాసం అయిపోవడం అనేది నిజంగా ఆడవాళ్ళకైతే పెద్ద బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసం అంతా కూడా చాలా కలగా అయితే గడిచిపోయిందండి. శ్రావణ మాసంలో ఏ ఆడపిల్లని చూసినా ఎంత అందంగా తయారయ్యి పట్టు చీరలు కట్టుకొని, చేతుల నిండా గాజులు వేసుకొని, మొహానికి పసుపు కుంకుమ పెట్టుకొని నిజంగా లక్ష్మీదేవిలా అయితే తయారయ్యామండి. అంతేకాకుండా వ్రతాలు, పూజలు, వాయినాలు, పిండి వంటలు అంటూ ఈ మంత్ అంతా కూడా చాలా బిజీగా గడిపేశాం కదా. కాకపోతే శ్రావణ మాసం అయిపోయిందంటే కాస్త బాధగా అనిపిస్తుందండి. ఎందుకంటే శ్రావణ మాసంలో ఉన్నట్లుగా ఆడవాళ్ళందరూ కూడా మిగతా నెలల్లో కూడా అస్సలు ఉండరండి. మరి ఈ శ్రావణ మాసం, కార్తీక మాసంలోనే ఈ ట్రెడిషన్స్ అన్నీ ఎందుకు ఇంతగా ఫాలో అవుతారో నాకైతే అర్థం కాదు. నా దృష్టిలో అయితే ప్రతి నెల కూడా మంచిదే అండి. ప్రతిరోజు కూడా నిజంగా ఒక కొత్త రోజే కదా. ప్రతి ఒక్కరు కూడా రోజు ఇలా శారీస్ కట్టుకుంటూ మొహం నిండా పసుపు కుంకుమలతో, చేతుల నిండా గాజులతో భర్తకి అలా కనిపిస్తూ ఉంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో కదండి మన హస్బెండ్స్ అందరూ కూడా. నీకేంటమ్మా ఎన్ని మాటలైనా చెప్తావు, అలా రెడీ అవ్వడం ఎంత కష్టమో తెలుసా అనేసి చాలామంది అయితే అనుకుంటూ ఉంటారు కదా. నిజమేనండి, అలా రెడీ అవ్వడం కష్టమే. అలా రెడీ అవ్వడానికి కూడా చాలా టైం పడుతుంది, నేనైతే ఒప్పుకుంటాను. ఇంకా ఈ రోజుల్లో చాలా మందికి శారీస్ అయితే కట్టుకోవడం కూడా రాదు. ఆ శారీస్ కట్టుకోవడం ఒక ఎత్తు అయితే ఇంకా వాటిని వాష్ చేయడం అనేది చాలా పెద్ద పనండి. కట్టుకున్నప్పుడు ఎంత ఎంజాయ్ చేస్తామో వాష్ చేసి వాటిని ఆరబెట్టి మళ్ళీ ఫోల్డ్ చేసి బీరువాలో పెట్టేసరికి మన పని అయిపోతుందండి. అందుకేనేమో చాలామంది ఈ రోజుల్లో శారీస్ కట్టడం మానేసి సింపుల్గా ఏ ట్రెడిషన్ అయినా ఏ అకేషన్ అయినా కూడా డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. నాకైతే ఏదైనా స్పెషల్ అకేషన్ వచ్చిందంటే శారీ కట్టుకోవడం అయితే చాలా ఇష్టం అండి. శారీ కట్టుకోవడానికి నేనైతే ఇష్టపడతాను. అయితే ఇంకో దరిద్రం ఏంటంటే ఈ రోజుల్లో శారీ కట్టుకోవడానికైతే ఎవ్వరూ ఇష్టపడట్లేదండి. ప్రతి ఒక్కరూ కూడా డ్రెస్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఇలా వాయినాలు ఇచ్చే దగ్గర కూడా చాలామంది డ్రెస్సులతోనే కనిపిస్తున్నారు. ఇంకా కాస్త ట్రెడిషనల్గా ఉండే డ్రెస్సులు అయితే పర్వాలేదు, కానీ ఇంకా కొంతమంది అయితే జీన్స్, టీ షర్ట్స్, ఇంకా విపరీతమైన దరిద్రమైన డ్రెస్సెస్ అన్నీ కూడా వేసుకొని ఇలా పూజలకి, టెంపుల్స్కి అయితే వెళ్తున్నారండి. అయితే మనం 2025లో ఉన్నామండి. కాలానికి తగ్గట్టు మనమైతే మారాలి, నేనైతే ఒప్పుకుంటాను.
కానీ ఎంత మారినప్పటికీ కూడా మన ట్రెడిషన్ అనేది మనం మర్చిపోయేంతలా అయితే మనమైతే మారొద్దు అనేది నా ఒపీనియన్ అండి. అయితే మిగతా అన్ని రోజుల్లో కూడా మీకు నచ్చినట్టుగా డ్రెస్ చేసుకొని మీకు నచ్చినట్టుగా ఉండండి, పర్వాలేదు. కానీ ఏవైనా పూజలకి అటెండ్ అయినా, ఏదైనా ఫ్యామిలీ ఫంక్షన్కి అటెండ్ అయినా, గుడికి వెళ్ళినా కానీ ఇలా ట్రెడిషనల్ క్లాత్స్ వేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
అయితే ఇప్పటికీ కూడా చాలామంది పేరెంట్స్ వాళ్ళు ట్రెడిషనల్గా ఉంటూ పిల్లలకి కూడా బయటికి వెళ్ళినప్పుడు ట్రెడిషన్స్ ఫాలో అవ్వడం అనేది నేర్పిస్తూనే ఉన్నారు. అయితే చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్ వేసుకునే డ్రెస్సింగ్ని బట్టి, అమ్మ మా ఫ్రెండ్స్ అయితే ఇలా డ్రెస్ వేసుకుంటారు, నువ్వేమో ఇలా వేసుకోమని చెప్తున్నావు అని చెప్పేసి వాళ్ళ అమ్మలను కూడా చాలామంది పిల్లలైతే తప్పు పడుతున్నారండి.
అంతే కదండి, ఇంకా జాబ్ చేసే ఉమెన్ అయితే నిజంగా శారీ కట్టుకొని వెళ్ళడం నామోషిగా ఫీల్ అవుతున్నారండి. ఇంకో విధంగా చెప్పాలంటే ఎవరికి వాళ్ళు నామోషిగా ఫీల్ అవ్వడం కంటే నిజంగా జాబ్ చేసే ప్లేస్లో శారీ కట్టుకొని వెళ్తే చూసే జనాలు కూడా చాలా తక్కువగా చూడడం వల్ల కూడా అలా కూడా నామోషిగా ఫీల్ అయ్యి అందరూ కూడా చీరలు కట్టుకోవడం అనేది మానేస్తున్నారు.
కంఫర్ట్ కూడా చాలా ఇంపార్టెంటేనండి. అలా అని మన ట్రెడిషన్స్ని కూడా మర్చిపోవద్దు.
ఏమోనండి, ఇదంతా చూస్తుంటే కూడా ఇండియాలో ఆడవాళ్ళందరూ కూడా శారీస్ కట్టుకునే వాళ్ళు అని హిస్టరీలో చదువుకోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. Thanks for watching.